వికారాబాద్ జిల్లా Lagcherlaలో అధికారుల మీద దాడి ఘటనపై తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ గవర్నర్కు ఫిర్యాదు చేసింది. అధికారులపై దాడికి పాల్పడిన వారితో పాటు దాడికి ప్రేరేపించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జేఏసీ నాయకులు వినతి పత్రం అందించారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు నిర్భయంగా విధులు నిర్వర్తించే వాతావరణం కల్పించాలని కోరారు. ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డితో పాటు ఉద్యోగులు గవర్నర్ను కలిశారు.
Lagcherla గ్రామం వికారాబాద్ జిల్లాలో జరిగిన సంఘటన మీద, అధికారుల దాడి మీద పూర్తిగా వివరించడం జరిగింది. ఎవరైతే అధికారులని మీద దాడి చేశారో వారిని వెంటనే వాళ్ళని మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని, అదేవిధంగా ఎవరైనా దాని వెనకాల ప్రోత్సహించి ఉంటే వారి మీద కూడా చర్య తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది.
కాన్స్టిట్యూషనల్ హెడ్ అయినటువంటి గవర్నర్ బిష్ణు శర్మ గారిని ఇక్కడ కలిసి ఆయనకి వినతి పత్రం అంటే రిప్రజెంటేషన్ మేము ఎందుకు ఇచ్చామని అంటే, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ అభద్రతా భావంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు అట్లే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కూడా వీళ్ళందరూ కలిసి ప్రభుత్వ ఉద్యోగులకు భద్రత ఇవ్వాల్సింది పోయి వీళ్ళే ఎంప్లాయీస్ని బెదిరించి లేకపోతే ఎంప్లాయీస్ని ఒక అభద్రతా భావంలో నెట్టడము ఇది సరైన పద్ధతి కాదు. ఆయన మాట్లాడిన తర్వాత మాకు ఒక చక్కటి బలం ఏం చేకూరిందంటే, లేదు దీని వెనకాల ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా యొక్క గవర్నర్ ఆఫీస్ నుంచి మేము అందరినీ కూడా వాళ్ళను తీవ్రంగా పరిగణించి వాళ్ళను శిక్ష పడేటట్లు మేము చేస్తామని గవర్నర్ గారు మాకు ఆశ్వాసం ఇచ్చినందుకు.
గవర్నర్ గారు స్పందించిన విషయంలో చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన విచిత్రపోయారు. అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద ఈ విధంగా జరుగుతుందా, ఒక కలెక్టర్ మీద, అంటే యావత్ భారతదేశము ఈ తెలంగాణ సైడ్ చూస్తుంది.
Lagcherla గ్రామం.